తిరుపతి జిల్లా వెంకటగిరి పట్టణంలో నేడు సిఐ రమణ మరియు ఎస్ఐ జి ఏడుకొండలు ఆధ్వర్యంలో మాదక ద్రవ్యాల నియంత్రణ ర్యాలీ నిర్వహించారు విశ్వోదయ గవర్నమెంట్ జూనియర్ కళాశాల గ్రౌండ్ నుండి త్రిభువన్ సెంటర్ బ్రహ్మరాబ తూర్పు వీధి పాత బస్టాండ్ వరకు నిర్వహించారు ఈ సందర్భంగా సిఐ ఏవి రమణ ఎస్ఐ ఏడుకొండలు మరియు నాయకులు మాట్లాడుతూ డ్రగ్స్ వలన కలిగే దుష్ప్రభావాలను యువతకు అవగాహన కల్పించాలని అన్నారు సమాజంలో ప్రతి ఒక్కరూ బాధ్యతగా డ్రగ్స్ ను అరికట్టేందుకు పోలీసులకు సహకారం అందించాలన్నారు విద్యార్థులు యువత మాదక ద్రవ్యాల బాట పడి జీవితాలు నాశనం చేసుకోవద్దని సూచించారు మాదక ద్రవ్యాల వినియోగం రవాణాపై ఎటువంటి సమాచారం తెలిసిన డయల్ వన్ నైన్ సెవెన్ టు కి టోల్ ఫ్రీ నంబర్ కి సమాచారం అందించాలన్నారు ఈ కార్యక్రమంలో విద్యార్థిని విద్యార్థులు పోలీస్ సిబ్బంది మరియు పట్టణ ప్రముఖులు తదితరులు పాల్గొన్నారు Подожди. బాలగోపాలము మీకు తెలియజేస్తున్నారు చదువుకుంటున్న చిన్నారు నేటి బాలవే రేపటి సాయులు డ్రగ్స్ వినియోగం హానికరం డ్రగ్స్ వినియోగం హానికరం ఆరోగ్యానికి హానికరం మీ కుటుంబానికి హానికరం ఆరోగ్యం

జాయి హెరాయి ఇంకా మనము వేరే వేరే సిటీస్లోకి వెళ్తే అన్ని రకాలైనటువంటి మత్తు పదార్థాలు విదేశాల నుంచి కూడా దిగుమతి చేసుకుంటూ ఉన్నారు ఇవన్నీ కూడా విద్యార్థి దగ్గర నుంచే అంటే ఇంటర్మీడియట్ డిగ్రీ ఇంజనీరింగ్ జరిగేటువంటి మెడికల్ స్టూడెంట్స్ అయితే అందరూ కూడా వాళ్ళకి చిన్న చిన్నగా వీళ్ళకి ఇంట్రడ్యూస్ చేయడం జరుగుతూ ఉంది ఈ మత్తు ఒకసారి అలవాటు పడితే ఈ మత్తు మత్తులో ఉండి ఏం చేస్తున్నాడో ఆ వ్యక్తికి విచక్షణ కోల్పోయి కనీసం తల్లిదండ్రులు కానీ అక్క చెల్లెలు అనేటువంటి భేదాభిప్రాయాలు కూడా లేకుండా వారు ఏ రకమైనటువంటి క్రిమినల్ చర్యలకు పాల్పడతా ఉన్నారు కొన్ని మడ్రస్ చేయటం కానీ దొంగతనాలు చేయడానికి కానీ ఏ రకమైనటువంటి నేరాలు చేయడానికి కూడా ఏమాత్రం కూడా వెనకాడటం లేదు కాబట్టి తల్లిదండ్రులారా ఒక్కసారి మీ అందరికీ కుల ప్రముఖుల ద్వారా వాళ్ళ యొక్క పేరెంట్స్ ద్వారా వీళ్ళందరూ స్టూడెంట్స్ యొక్క పేరెంట్స్ అందరికీ మేము తెలియజేసేది ఏంటంటే వీళ్ళందరి పిల్లల యొక్క నడవడిక వారి యొక్క ప్రవర్తనని మీరు ఖచ్చితంగా గుర్తుంచుకోండి ఎందుకంటే ఇక్కడి నుంచి చదివించడానికి మీరు హైదరాబాద్కో చెన్నైకో బెంగళూరుకో తిరుపతికో దూర ప్రాంతాలకు పిల్లల్ని పంపిస్తా ఉన్నారు ఆ పిల్లలు ఏం చేస్తున్నారు ఏం చదువుతున్నారు ఏ రకమైనటువంటి ఫ్రెండ్షిప్ చేస్తున్నారు వారి యొక్క నడవడిక ప్రవర్తన అన్ని కూడా మీరు తల్లిదండ్రులు అబ్జర్వ్ చేయాల్సినటువంటి ఆవశ్యకత ఉంది వాళ్ళు అక్కడ ఏ రకమైనటువంటి గాంజాకో లేకపోతే మత్తు పదార్థాలకు అలవాటు పడి రకరకాల నేరాలకు అయ్యి వారి జీవితాన్ని కోల్పోతా ఉన్నారు కాబట్టి తల్లిదండ్రుల ద్వారా అందరూ కూడా మా పిల్లవాళ్ళు చాలా మంచి వాళ్ళు ఈ రకమైనటువంటి అలాంటి దుష్టమైనటువంటి చర్యలు చేయరు అని మీరు అనుకోవచ్చు దయచేసి మనం ఒక కంట కనిపెట్టాల్సినటువంటి ఆవశ్యకత ఉంది ఎందుకంటే చేతులు కార్యాక మనము ఆకులు పట్టుకోలేము కాబట్టి దయచేసి పిల్ల పిల్లల యొక్క తల్లిదండ్రులందరూ ఒకటికి పది సార్లు పిల్లల యొక్క ప్రవర్తనని వారు ఏ రకంగా చాటింగ్ చేస్తున్నారు ఏ రకంగా సెల్ ఫోన్స్ తో మాట్లాడుతున్నారు వాళ్ళ యొక్క ఇన్స్టాగ్రామ్ అకౌంట్స్ చేసి రకరకాల ఇవన్నీ వీటి ద్వారానే వాళ్ళు గాంజాయ్ కానీ మత్తు పదార్థాలు కానీ అన్నిటిని కొనుగోలు చేయడానికి ఆస్కారం ఉంటుంది డైరెక్ట్ గా వచ్చి కొనుగోలు చేయరు వాళ్ళు అమ్మరు కూడా కాబట్టి మీరు అందరూ అర్థం చేసుకుని ఇలాంటి మత్తు పదార్థాలను రానియకుండా గాంజా హెరాయిన్ లాంటివి ఏవి రాకుండా మనం ఖచ్చితంగా ఇప్పుడు మేము ఈగల్ అని చెప్పేసి ఒకటి ఆంధ్రప్రదేశ్ ఈగల్ ఆంధ్రప్రదేశ్ అని చెప్పేసి మత్తు పదార్థాల నివారణ గురించి ప్రత్యేకంగా పెట్టారు దీనికి టోల్ ఫ్రీ నెంబరు వన్ నైన్ సెవెన్ టూ వన్ నైన్ సెవెన్ టూ అనేది టోల్ ఫ్రీ నెంబరు దయచేసి మత్తు పదార్థాల గురించి ఏ రకమైనటువంటి గాంజా మత్తు పదార్థాల గురించి ఇన్ఫర్మేషన్ చేసినా కూడా వన్ నైన్ సెవెన్ టూకి మీరు సమాచారం ఇచ్చినట్టయితే మీ పేర్లు కానీ ఏదైనా గోప్యంగా ఉంచబడతాయి అలాంటి వాటిని మనము ఒకటి వేళతోనే పెగిలించడానికి దాన్ని ఇంకా ఎక్కువగా స్ప్రెడ్ కాకుండా చూడడానికి అవకాశం ఉంటుంది కాబట్టి దయచేసి మీ అందరూ వచ్చిన వాళ్ళందరూ ప్రత్యేకంగా మా పోలీస్ శాఖ ధన్యవాదాలు తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటూ ఇప్పుడు సందర్భంగా రాష్ట్ర ప్రభుత్వ ఆదేశానుసారం ప్రతి నియోజకవర్గ కేంద్రంలో ర్యాలీలు నిర్వహించడం అయింది ఈ ర్యాలీలో పాల్గొనడానికి వచ్చిన ప్రతి విద్యార్థిని విద్యార్థులకు అలాగే పడప్రముఖులకు పాత్రికేయ మిత్రులు అందరికీ నా శుభాకాంక్షలు అండి ఈ రోజు ఈ డ్రగ్స్ గురించి మనం అవగాహన ర్యాలీ నిర్వహించుకుంటున్నాం ఈ డ్రగ్స్ తీసుకోవడం వల్ల జరిగే పరిణామాలు ఏందన్నది మీ అందరికి తెలియపరచాలని ఈ ర్యాలీ నిర్వహించడం అయింది ఈ డ్రగ్స్ తీసుకుంటే ఎక్కువగా యువత తీసుకుంటున్నారు ఇవి ఫస్ట్ ఏదో సరదాగా తీసుకొని క్రమక్రమంగా వాటి కట్టు అలవాటు పడి వారి జీవితాల్లో కోల్పోతున్న పరిస్థితిలో ఈరోజు చూస్తూ ఉన్నాము కాబట్టి యువత అందరూ ఈ డ్రగ్స్కి దూరంగా ఉండి వారి ఉజ్వల భవిష్యత్తుకి బాటలు వేస్తూ ఉన్నది తెలియజేస్తుంది డ్రగ్స్ వినియోగదారుల పైన దాన్ని అరికట్టేదానికి ఈరోజు ప్రభుత్వం వన్ నైన్ సెవెన్ టూ నెంబర్ని కూడా టోల్ ఫ్రీ నెంబర్ కూడా ఏర్పాటు చేసింది ఇటువంటి అవకాశాన్ని ఏర్పాటు చేసిన మన గౌరవ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారికి అదేవిధంగా ఉప ముఖ్య ఉప ముఖ్యమంత్రి అయిన పవన్ కళ్యాణ్ గారికి అనితా మేడం గారికి మన శాసనసభ్యులు మన ప్రియతమ నాయకుడు శాసనసభ్యులు కురుగుళ్ళ రామకృష్ణ గారికి ధన్యవాదాలు తెలుపుతున్నాను ఈరోజు ఈగల్ ఆంధ్రప్రదేశ్ని మన వెంకటగిరిలో పరిచయం చేసేదానికి వెంకటగిరిలో యువతను బాగుపరిచేదానికి మన పోలీస్ శాఖ వారు మన సీఏ గారు ఎస్ఐ గారు అదేవిధంగా మన మున్సిపాలిటీ వారు కమిషనర్ గారు వాళ్ళ సిబ్బంది అదేవిధంగా విద్యార్థులు ఉపాధ్యాయులు అదేవిధంగా కూటమి నాయకులు పత్రికా విలేకరులు అందరం కూడా ఒక్క తాటి మీదుండి వెంకటగిరిలో డ్రగ్స్ని వాడే వాళ్ళని శిక్షించడం కాదు వాళ్ళని మార్పించడం ప్రయత్నం చేయాలి మా సీఏ గారు చెప్పారు శిక్షించడం ఎంతోసేపు పట్టదు ప్రతి ఒక్కరిని వాళ్ళని ఏ విధంగా మార్పు తీసుకురావాలా విద్యార్థుల్లో ఎందుకంటే ఈరోజు మా చంద్రబాబు నాయుడు కానీ మా పవన్ కళ్యాణ్ కానీ ఒకే మాట చెప్తారు పగలు లేని వెన్నెలయ్యేలా దేవుళ్ళు లేని కోవిలు వేయాల ప్రాణం లేని జీవి వేలా యువత లేని సమాజం వేలా అంటే యువతని సమాజంలో గొప్పగా తయారు చేయాల గొప్పగా తయారు చేసినప్పుడే మన దేశం మన రాష్ట్రం అభివృద్ధి చెందుతుంది కాబట్టి యువత తప్పుదోవ పట్టకుండా వాళ్ళు కాపాడే ప్రక్రియ తల్లిదండ్రులు స్ప తీసుకోవాలి గారు చాలా అద్భుతంగా చెప్పారు తల్లిదండ్రులు ఎప్పుడు పిల్లలు ఏం చేస్తున్నారు వాళ్ళ ప్రవర్తన ఏ విధంగా ఉంది వాళ్ళు ఏ వేళలో స్కూలుకు పోతున్నారు ఏ వేళలో ఇంటికి వస్తున్నారు వాళ్ళు ఏం చదువుతున్నారు వాళ్ళు ఇప్పుడు ఆధునికమైన ఎన్నో ఇన్స్ట్రుమెంట్స్ అంటే సెల్లు ల్యాప్టాప్లు ఎన్నో వచ్చేసి ఉన్నాయి వైఫైలు ఇవన్నీ ఏ విధంగా వాళ్ళు ఉపయోగించుకుంటున్నారు అని ప్రథమంగా చూడాలా ఇది ఒక తల్లిదండ్రులే మార్పు ఫస్ట్ మార్పు తీసుకురావాల్సింది తల్లిదండ్రులు సమాజం తర్వాత కాబట్టి తల్లిదండ్రులు ప్రతి ఒక్కరూ వాళ్ళ బిడ్డలు డ్రగ్స్ కి అలవాటు పడుతున్నారా లేదా అని ఎందుకంటే ఆ యవ్వన దశ అటు ఉంటుంది ఆ యవ్వన దశలో చాలా మంది కాసుకొని ఉంటారు అన్నమాట రకరకాలైన చాక్లెట్లు ఇయడం రకరకాల బిస్కెట్లు ఇవ్వటం వాళ్ళ కలిపి డ్రగ్స్ కలిపి బ్రౌన్ షుగర్ ప్రోటైన్ అటువంటి కలిపి ఇవ్వటం అంటే వాళ్ళకి ఊరికే ఇస్తారు మొత్తం వలేస్తారు దాని తర్వాత వాళ్ళ దగ్గర దాన్ని అలవాటు పడినాక వాళ్ళని డబ్బులు క్యాష్ చేసుకుంటారు ఇటువంటి సమాజాన్ని మనకు ఉండకూడదు స్వచ్ఛ ఆంధ్రప్రదేశ్ స్వర్ణ ఆంధ్రప్రదేశ్ కావాలా ఈగల ఆంధ్రప్రదేశ్ సాధిస్తాం మాదక ద్రవ్యాల్ని ఆంధ్రప్రదేశ్లో నిర్మూలిస్తాం అనే ఏకైక నినాదంతో ఈ రోజు రాష్ట్ర మొత్తం మీద ప్రతి నియోజకవర్గంలో జరిగింది దీన్ని మనం సద్వినియోగం చేసుకుని మన వెంకటగిరిలో కూడా దీన్ని ఉపయోగించుకొని మన యువతలు అయితేనేమి పెద్దలతో అయితేనేమి మాదక ద్రవ్యాల ఉపయోగాన్ని తగ్గించి సమాజం మేలుకోపాలని కోరుకుంటూ ఈ అవకాశం ధన్యవాదాలు తెలుపుకుంటూ సెలవు తీసుకుంటున్నాం రాష్ట్ర ప్రభుత్వం ప్రతిష్టాపకుగా తీసుకున్న ఈ కార్యక్రమానికి వెంగళగిరిలో నుంచి ప్రతి ఒక్క సంస్థ నుంచి కూడా వచ్చిన ప్రతి ఒక్కరికి ముఖ్యంగా పోలీస్ శాఖ నుంచి సర్కిల్ ఇన్స్పెక్టర్ గారికి అలాగే సబ్ ఇన్స్పెక్టర్ గారికి మున్సిపల్ కమిషనర్ గారికి పాఠశాల విద్యార్థిని విద్యార్థులకు ఉపాధ్యాయులకు అలాగే వెంగళగిరిపుర ప్రజలందరికీ నా పేరు పేరున ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను మీడియా మిత్రులకు నా ప్రత్యేక నమస్కారాలు తెలియజేసుకుంటున్నాను ఎందుకంటే గడచిన ఐదు సంవత్సరాలలో రాష్ట్రం ఏ విధంగా తయారైందో ప్రతి ఒక్కరూ గమనించారు దాదాపు ఐదు సంవత్సరాల్లో ఉన్న పాలకులు గంజాయి సాగుని పెంచి పోషించారనేది వాస్తవం ఎందుకంటే ఇంతకుముందు మా సోదరుడు చెప్పినట్టు భారతదేశంలో ఎక్కడ గంజాయి పట్టుబడినా దాని మూలం ఆంధ్రప్రదేశ్లోనే బయటపడింది గడిచిన ఐదు సంవత్సరాల్లో దాదాపు పదకొండు వందల ఎకరాలలో గంజాయి సాగు చేశారనేది వాస్తవం కానీ కూటం ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత ప్రజల ఆరోగ్యమే పార్టీకి ముఖ్యము అలాగే పౌరులే భారతదేశానికి మన రాష్ట్రానికి కూడా వెన్నుముకని భావించిన మా ప్రియతమ నాయకులు ముఖ్యమంత్రి వర్యులు నారా చంద్రబాబు నాయుడు గారు అయితేనేమి అలాగే ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ గారు అయితేనేమి ఒకే నిర్ణయం తీసుకున్నారు ఇక్కడ ఎవరైనా గాని గంజాయిని సాగు చేసిన అక్రమ రవాణాకి పాల్పడిన ప్రభుత్వ పథకాలు వాళ్ళకి కట్ చేయబడును ఖచ్చితంగా ఇదంతా ప్రచారంలోకి తీసుకొచ్చారు గడిచిన సంవత్సరంలోనే పదకొండు వందల ఎకరాల్లో ఉన్న సాగుని ఇప్పుడు వంద ఎకరాల్లో కూడా లేకుండా చేశారు కానీ రాబోయే సంవత్సరంలో ఈ వంద ఎకరాలు కూడా లేకుండా చేసి ఆంధ్రప్రదేశ్ స్వర్ణంధ్ర ప్రదేశ్ గా తీసుకునే కార్యక్రమానికి శ్రీకారం చుట్టారు మా కూటమి నాయకులు అలాగే ఈ వైసీపీ నాయకుల అత్యాశకు వాళ్ళ మూర్ఖపు ఆచారాలకు బలైపోయిన ఈ డ్రగ్స్ యువకులు గడిచిన ఐదు సంవత్సరాల్లో పదిహేడు వందల నలభై ఐదు మంది ప్రాణాలు ఎదిరాలనే విషయం వాస్తవం ఎప్పటికైనా యువతలో మార్పు రావాలి ప్రభుత్వాలు అన్ని పనిచేస్తున్నాయి ఖచ్చితంగా యువతకి ఎక్కడ అనుమానం వచ్చినా ఆ వివరాల్ని పోలీసు శాఖ వారికి తెలియజేసి బంగారు భవిష్యత్తుకి బాటలు వేయవలసిందిగా కోరుకుంటూ అలాగే ఇప్పుడు ఉన్న ప్రతిపక్ష నాయకులను చెప్పుకునే కొంతమంది గంజాయి బ్యాచ్ ఎక్కి గంజాయి బ్యాచ్ వాళ్ళకి ఆ గంజాయి తాగి పోలీసు వారి మీద దాడి చేసే వాళ్ళకు కూడా పరామర్శిస్తుంటే దరిద్రము రోజులు ఈరోజు చూస్తున్నాం మనం ఎందుకంటే వాళ్ళ దృష్టిలో వాళ్ళ కార్యకర్తలు అంటే కొట్టే వాళ్ళు జేబు తండలు గంజాయి ప్యాచే వాళ్ళు వీళ్ళు మా నాయకులు అని చెప్పేసి వాళ్ళు తిరుగుతున్నారు ఇంతకన్నా ముందు కొట్టేసి ఎవరైతే బెట్టింగుల్లో బాగా వైసీపీ తరఫున పోరాడతారో వాళ్ళకి విగ్రహాలు పెట్టిచ్చే నాయకులు కూడా తయారయ్యారు ఇంకొక రోజు పోతే జాతీయ అవార్డులు కూడా ఇస్తారేమో వాళ్ళకి వైసీపీ తరఫున ఎవరైతే ఎక్కువ గంజాయి సాగు చేశారు ఎవరైతే బెట్టింగ్లు బాగా ఆడారో వాళ్ళకి జాతీయ అవార్డు ఇచ్చే స్థాయిలో ప్రతిపక్ష నాయకులు ఉన్నారంటే ఈ రోజు బిడ్డల తల్లిదండ్రులు ఆలోచించాల్సిన అవసరం ఎంతైనా ఉంది మళ్ళీ మళ్ళీ రాకుండా ఉండాలంటే పవన్ కళ్యాణ్ గారు చెప్పినట్టు మళ్ళీ ఆ రాక్షసు రోజులు రాకూడదు మనం రానివ్వకూడదు అనే విషయాన్ని ప్రజలందరూ కూడా ముక్తగంతో ఎదుర్కోవాలని తెలియజేసుకుంటూ ఈ అవకాశం ఇచ్చిన పెద్దలకు నా ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను ఎప్పుడు ఇలాంటి మంచి ప్రోగ్రాం చేయడం నాకు చాలా ఆనందంగా ఉంది ముఖ్యంగా మనం చెప్పుకోవాలంటే ఇక్కడ విమర్శించడం కాదు కానీ భారతదేశంలో ఎక్కడైనా డ్రగ్స్ దొరికితే గత ఐదు సంవత్సరాల్లో మన ఆంధ్రప్రదేశ్లోనే మూలాలు దొరికేవి మనం గత ప్రభుత్వాన్ని విమర్శించడం కాదు కానీ డ్రగ్స్లో మనం నెంబర్ వన్గా ఉన్నాము ఆ స్థాయి నుంచి కూటమి ప్రభుత్వం వచ్చిన ఒక సంవత్సరంలో ఈ ఈగల్ అనే సంస్థని నిఘా సంస్థను ఏర్పాటు చేసి ఈ డ్రగ్స్ మీద యువతకు అవగాహన కలిగించి డ్రగ్స్ని నిషే కంప్లీట్గా నిషేధించే చర్యలు ప్రారంభించింది భవిష్యత్తులో నేను అనుకోవడం రాబోయే రెండు మూడు సంవత్సరాల్లో ఆంధ్రప్రదేశ్లో డ్రగ్స్ అనేటివి లేకుండా మన పోలీసు వారు కష్టపడి పనిచేస్తూ ఉన్నారు వాళ్ళకి మనస్ఫూర్తిగా ధన్యవాదాలు తెలియజేస్తున్నాను అలాగే మన యువత మన యువత ఏంటంటే మేము ఒకటే ఒక విషయం చెప్తాను ఒక వంద డ్రగ్స్ మీరు తీసుకుంటే వచ్చే కిక్ కంటే ఒక కొత్త విషయాన్ని ఒక కొత్త స్కిల్స్ని మీరు నేర్చుకుంటే వచ్చే కిక్కు చాలా చాలా గొప్పగా ఉంటుంది ఒకసారి ట్రై చేయండి కాబట్టి మీరు మీరు చేయాల్సింది అంటే మీ భవిష్యత్తు కోసం మంచి మంచి కొత్త స్కిల్స్ నేర్చుకొని మీరు బంగారు భవిష్యత్తుని ఏర్ ఏర్పాటు చేసుకోండి అలాగే భారతదేశాన్ని కూడా అభివృద్ధి చేస్తారని తెలియజేసుకుంటూ జై జనసేన జై